ఐఏఎస్ ఐపీఎస్ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఉన్నత ఉద్యోగాల్లో కూడా ఉన్నటువంటి సందర్భాలు కూడా మనం చూసిన కాబట్టి నిర్షన్ పాఠశాల యొక్క ప్రాముఖ్యత ఉన్నది ముఖ్యంగా అవి కావాల్సినటువంటి అవసరం ఉన్నది వేయు ఆశ్చర్యపడాల్సిన విషయం లేదు పెంచాల్సినటువంటి ధర్మం ఈ ప్రభుత్వం మీద ఉన్నది అదే కాకుండా అంబేద్కర్ అభయాస్త్రం పేరు మీద అంబేద్కర్ అభయాస్త్రం పేరు మీద దళిత బంధు పథకంలో కూడా పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు అంబేద్కర్ అభయాసం మీద తదితులకు అదేవిధంగా జరిగిన కుటుంబాలు అన్నింటికి ఒక్కొక్క కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నారు ఈ సందర్భంలో మంత్రి గారు ఇక్కడ ఉన్నారు వారి మరి వాళ్ళు అయితే ముఖ్యమంత్రి అయితే సంతోషించే వాళ్ళు మొదటి కానీ ఎందుకంటే బీసీలకు ఒకవేళ న్యాయం జరిగేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అయితే మీరు అవన్నీ కూడా ఎందుకంటే ఎన్ఎస్సీఐ నుంచి పార్లమెంట్ సెలవు పార్లమెంట్ సభ్యులు ఇప్పుడు ఉస్మాబాద్ నియోజకవర్గంలో నమ్మకం మాత్రం ఏదన్నా మాత్రం కాబట్టి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి గారి మంత్రి గారికి వినిపించాల్సినటువంటి అవసరం ఉన్నది సెంటర్ కూర్చో డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా దరికి ఏం జరిగిందని లెక్క తీసుకోవాలి రావాలన్నారు మీరు అంబేద్కర్ విగ్రహావిష్కరణ కాంగ్రెస్ రాదు అనవసరం లేదు పార్టీ వచ్చి ఎవరైనా మాట్లాడేదా ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవ పంచుకుంటున్నారు రాజకీయాలు ప్రభుత్వాలు ఎన్నికల్లో ఓట్లు అవ్వద్దు అంబేద్కర్ గౌరవిద్దాం దళిత సంఘాల సమయం ఏం చేద్దాం చెబుతాను అవి చాలా రేపండం అదిల దగ్గరకి చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది దయచేసి దయచేసి ఇప్పుడు మంత్రి గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది దయచేసి ఈ రోజు మీ గ్రామంలో ఒక పండగ వాతావరణం ఉంది దయచేసి